మనీ ఎర్న్ చేస్తూ చాలా వరకు వాటి ఆ, లేదు లేదు, అంటే బడ్జెట్ అంటే ఆ, ఇంట్లో ఉంటూ కూడా హౌస్ వైఫ్లు సంపాదిస్తున్నారు.
నేను రీల్స్ చేసి మనీ ఎర్న్ చేయనండి.
సో ఇప్పుడు మీరు చేసి చే- తీసిన ట్రైలర్ కూడా ఇంచుమించు అట్లాంటిది. సో ఏం చెప్తారు దాని గురించి? అంటే ఇటు ఫ్యామిలీని చూసుకోవాలి విమెన్, ఇట్లు ఆ, బయట మళ్ళీ సంపాదన కావచ్చు, ఇట్లా కూడా చాలా చేస్తున్నారు కదా సార్. సో దాని గురించి ఏం చెప్తారు as a women?
Women are multi taskers కదండి, ఏదైనా చేయొచ్చు. మైండ్ పెడితే ఏదైనా చేయొచ్చు. We can we can run a house equally, we can work properly. ఇంట్లో ఉండి కూడా we can work from home, అది ఆ ప్రొవిజన్ కూడా ఉంది. Housewives, I believe housewives are the hardest working people because full in ఇల్లు కూడా వాళ్ళు you know they have to run, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇన్లాస్ని చూసుకోవాలి. They have to take care of their own parents also if you know so there's nothing wrong అండి. హౌఎవర్ you and ఇది ఇంకొకటి, if you మీరు if you're stressing only about reels and everything, అది no no I'm saying if you're stressing about reels and money, whatever, ఆ ఒక క్వశ్చన్, ఆ ఒక పాయింట్ దాని గురించి మాట్లాడాలంటే I don't think there's anything wrong.
Not reels actually.
If it అది maybe it's like a hobby, it's like a time pass because full time వాళ్ళు ఇన్ ఇంట్లోనే ఉన్నారు. So this is just like a time pass and there's nothing wrong. If ఒక additional income to the house వస్తే there's nothing wrong.
So మీరు పర్సనల్గా ఎట్లా మేనేజ్ చేస్తారు మీ ఫ్యామిలీ అండ్ మీ వర్క్ విషయంలో?
ఇప్పటివరకు బాగానే మేనేజ్ చేస్తున్నానండి. I hope I continue the same way.
Yes.
The most dangerous wife అని అన్నారు. ఇది
దీంట్లోనే ఓన్లీ ఆన్ రీల్, రియల్ కాదు, ఓన్లీ ఆన్ రీల్ అంతే.
ఓకే. అంటే ఫస్ట్ సీజన్‌లో చూసుకుంటే మీరు చాలా సాహసం చేశారు. ఈ సీజన్‌లో దానికి మించిన సాహసం చేశారని ట్రై
ఉంటుంది, డబ్బులు డబ్బులు ఉంటుంది.
ఓకే. అంటే ఫైనల్‌గా సీక్రెట్ ఏజెంట్‌గా ఏమన్నా కనిపించబోతున్నారా?
తెలీదు, అది ఎండింగ్ మీరు చూడండి, మీరు వెయిట్ చేయండి, జస్ట్ ఇంకో టూ డేస్, అప్పుడు మీకు తెలుస్తుంది.
అంటే మీకు సీజన్ వన్ బాగా అనిపించిందా? సీజన్ టూ బాగా అనిపించిందా మీరు చేస్తున్నప్పుడు?
నాకు రెండు సీజన్స్ చాలా నచ్చిందండి. ఇట్స్ లైక్ సేయింగ్ మీకు అమ్మ నచ్చిందా నాన్న నచ్చిందా?
అంటే
నాకు రెండు సీజన్స్ చాలా నచ్చింది. బట్ దీంట్లో ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ I can't say action, no Abhi, more twist and turns ఎక్కువ ఉన్నాయి దీంట్లో. And yeah, more more drama, more fun, more twist and turns డెఫినెట్గా. Thrilling, lot of thrilling moments.
Okay అండి. Thank you.
Hi ma'am, this is Jyothi, Eha T V.
Hi hi.
So season వన్లో ఒకరిని చంపేశారు కదా, సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్లో ఎంతమందిని చంపబోతున్నారు?
Feb sixteen చూడండి. Because ఇప్పుడు చెప్తే then it's like revealing the story కదండి.
okay, కొంచెం ఓకే, వన్ అండ్ టూ ఇంకా మోర్ కూడా చంపచ్చు, రైట్?
మేబీ
చెప్పట్లేదు,
ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలీదు. అది మీ ఫెబ్ ఫెబ్ సిక్స్టీన్త్ వచ్చిన తర్వాత మీరు చూడండి, you'll know.
Okay, thank you.
Priyamani గారు, హాయ్. ఇక్కడ ఇక్కడ hi, I'm అంజలి అండి.
Hi హాయ్ అండి.
Bhamakalapam is all about Anupama garu and delicious food కదా! సో మీరు బాగా వండే ఫుడ్ ఏంటి?
ఏమీ లేదండి, నేను బాగా తింటాను.
Okay, favourite food?
ఎవరు వంట వండుతారంటే మా ఆయన వండుతారండి. He cooks really well.
So మీరు కోపంగా ఉన్నప్పుడు మిమ్మల్ని బుజ్జగించడానికి ఆయన ఏమైనా కుక్ చేసి పెడతారా? Any special dish?
Cook చేయరు, ఊరికే అలా చూసి ఏమైనా చెప్తే చాలు. I I will fall flat within one minute. ఆయన చూసి నవ్వితే చాలు.
Okay, and all the best for Bhamakalapam.
Thank you.
And can I request one thing? మీరు చాలా బాగా పాడతారని నాకు తెలుసు.
అమ్మా please.
Two lines, two lines.
<laughs> She sings really well. I think she should sing.
Okay, done.
Because ఈ సాంగ్, ఈ దీంట్లో ఉన్న సాంగ్ నాకు, I don't know, she knows, but I heard her singing because దీనికి ముందు ఉన్న ఒక ఇంటర్వ్యూలో మేమిద్దరూ కలిసి ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు the anchor asked her to sing and she she sang the song really well. So I would request, ఈ ఒక్క రిక్వెస్ట్ నేను సీరత్ పాస్ చేస్తాను.
Okay okay done.
బాగున్నారా?
చాలా బాగున్నాను.
టూ థౌజండ్ త్రీ నుంచి ప్రియమణికి అందరికీ తెలుసు. ఇప్పుడు త్రీ నుంచి ఇప్పుడు ట్వంటీ త్రీ వెళ్ళిపోయాను. ట్వంటీ ఫోర్లో కూడా ఆ గ్లామర్ రహస్యం అట్లాగే చాలా మార్పు చాలా మందిలో, ఎస్పెషల్లీ హీరోయిన్లో చాలా మార్పు వస్తుంది. మీరు అది అలా మెయింటైన్ చేయడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్. దాని సీక్రెట్?
Thank you. సీక్రెటా? I'm just surrounded by happy people, happy surroundings, positive vibes.
అలాగే పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని విషయాలు భర్త చెప్పినట్టు మనం చేసుకుంటూ వెళ్తాం. bhamakalapam వన్లో కూడా భర్తకు భయపడి చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత టూ విషయంలో కొన్ని సీన్స్ అలా ఉన్నా కొన్ని రివర్స్ అయినాయి. యాక్చువల్గా రియల్గా మీరు భర్తకు భయపడతారా, భయపెడతారా?
It's a fifty fifty అండి. It's a marriage of it's marriage like that. So fifty fifty. భయపడతాను, భయపెడతాను, బోత్.
జనరల్గా heroines
Not in a serious way. Like ఇప్పుడు సి, ఏ కపుల్ అయినా డిసగ్రీమెంట్స్ ఉంటుంది, ఫైట్స్, మామూలు ఫైట్స్, ఆ డిసగ్రీమెంట్స్ ఉంటుంది, కానీ అంత సీరియస్గా పెద్ద ఏం ఉండదు. So yeah.
అంటే ముందు నుంచి కొంతమంది ఆ, పెళ్ళైన తర్వాత సినిమాలు ఇష్టపడరు. అట్లా హీరోయిన్ కెరీర్స్ కెరియర్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మేము మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ ఉన్న హీరోయిన్లు ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ టెన్ ఇయర్స్ దాటిన వాళ్ళు, ట్వంటీ ఇయర్స్ చాలా తక్కువగా ఉంటారు. వాటి గురించి ఓ సీనియర్ యాక్టర్గా మీరు ఏం చెప్తారు?
వాళ్ళ గురించి సీనియర్ యాక్టర్గా నేనేం చెప్తానండి?
యాక్టర్స్గా.
Yeah, same thing, but నేనేం చెప్తానండి, I'm just happy and fortunate. చాలా సంతోషంగా ఉన్నాను, చాలా లక్కీగా కూడా ఫీల్ అవుతున్నాను దట్ ఇప్పుడు కూడా um, తెలుగులో మాత్రం కాకుండా అన్ని లాంగ్వేజెస్లో కూడా చాలామంది offers, you know lot of film offers వస్తుంది, ఓటీటీ కానీ ఓటీటీ ఆఫర్స్ వస్తుంది, బట్ లాట్ ఆఫ్ ఆఫర్స్ వస్తున్నాయి. And I think I'm just fortunate and lucky enough that ఇప్పుడు కూడా ఆ ఒక నమ్మకం పెట్టి కాల్ చేస్తున్నారు. And I think that view point has also changed because ముందు I believe, I may be wrong, but ఒక హీరోయిన్ ఎస్పెషలీ పెళ్ళి అయిన తర్వాత, it's each person to themselves. కానీ ముందు పెళ్ళి అయిన తర్వాత probably you know the obviously film కన్నా they would they would give more responsible they would be more responsible to the family. But I think ఇప్పుడు అలా కాదు. They still industry కూడా అండ్ ఆడియన్స్ కూడా uh, పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి అయినా అవ్వకపోయినా, I think the the love and the support is still the same, and I think ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. Even if the heroine is married, I think it depends on her at the end of the day. Break తీసుకోవాలా లేదంటే కంటిన్యూ అవ్వాలా అని it's totally left to her. కానీ పెళ్ళి అయిన హీరోయిన్స్ కూడా ఇప్పుడు చూస్తే all of them are doing really well and ఇలాగే కంటిన్యూ అవ్వాలి.
హాయ్ అండి, myself Hemamalini from Andhraprabha.
Hi, you got a lovely name.
Thank you. And first thing, ఈరోజు వ్యాలంటైన్స్ డే కాబట్టి సో bhamakalapam వన్ చాలా బాగుంది, టూ అద్రిపోద్దని అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటేనే. But this is your personal question అనుకోండి, వ్యాలంటైన్స్ డే కాబట్టి మీ పెళ్ళైన తర్వాత ఫస్ట్ గిఫ్ట్ ఏమి ఇచ్చారు your love of your life మీకు?
I don't believe that just because పెళ్ళి అయింది, I mean, I know it is little more special.
Special one అందుకే.
Um, but I think his presence itself is special enough for me అండి.
వావ్.
Because uh, ఎక్కువ టైం ఆయన ఇండియాలో ఉండరు. He works in the U S. So time దొరికినప్పుడు అవర్ మీటింగ్ ప్లేస్ is Dubai అనమాట. లేదంటే నేను యుఎస్కి వెళ్ళి I go meet him. It's very rare that he comes here. So ఎంత టైం ఉన్నా కూడా, even if it is that one minute, even if it one day, because I remember Bhamakalapam ఇప్పుడు టూ షూట్ చేస్తున్నప్పుడు um, ఏదో ఒక వర్క్ మీద he had come to Dubai. So నాకు ఒక టూ డేస్ గ్యాప్ ఉండేది. So he said, "Come to Dubai." I said yes అని ఫటాఫట్ అని I just packed my bags and went to Dubai. అక్కడ the day I landed, next day morning మళ్ళీ I came back and I resumed shoot అనమాట. So I think the time that we spent we spend together, I think అదే స్పెషల్ అండి.
సో ఇందులో అనుపమతో పాటు శిల్ప కూడా ఆ, మీతో through out.
She is my Valentine.
Yes, అయితే సో త్రూ అవుట్ ఉంటారు కదా. సో రీసెంట్గా అంబాజీపేటతో మంచి రెస్పాన్స్ అందుకున్నారు శరణ్య గారు. సో సినిమా చూసారా? తనలో క్యారెక్టర్ చేసిందంతా చూసారా?
అన్ఫార్చునేట్లీ నేను ఇంకా చూడలేదండి, but she sent me the link. I mean, link అంటే the trailer link.
Okay.
అది చూసి నేను వెంటనే I said, "You done a beautiful job," because చాలా it's very rare to see somebody perform in that way, and I think ఆ క్యారెక్టర్ వచ్చి she's carried it so wonderfully, and ఆమె లుక్ నాకు చాలా నచ్చింది, you know that village based and that you know that because అక్కడ అందరూ అలాగే డ్రెస్ చేస్తారు, bright saree and you know that look చాలా నచ్చింది. అండ్ ఇమ్మీడియట్లీ నేను చూసిన వెంటనే ఆ message, I said, "Look so beautiful, all the best, all my wishes." And obviously ఇప్పుడు ఫిలిం హిట్ అయింది.
ప్రియమణి గారు, హాయ్.
హలో అండి.
యా, మీరు రవితేజ గారితో శంభో శివ శంభో మూవీలో యాక్ట్ చేశారు. అండ్ ఈ ఈవెంట్కి వచ్చే ముందు ఆయన కలిసారు కదా?
అవునండి.
సో ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి.
It was really good to see him after such a long time. Social ఈవెంట్స్లో కూడా కలవలే, అన్ఫార్చునేట్లీ కలవలేదు. కానీ um, శంభో శివ శంభో తర్వాత కూడా um, రవి చేసిన అన్ని, ఆల్మోస్ట్ అన్ని మూవీస్ నేను చూశాను. అగైన్ అన్ఫార్చునేట్లీ థియేటర్లో వెళ్ళి నేను చూడలేదు కాబట్టి, but since we have the power of O T T, and నేను ఇప్పుడు ఉండేది, I I live in Mumbai now, so the easiest access is the O T T. So అక్కడ నేను మూవీస్ చూశాను రవితేజది, and he is still the same. ఆయన స్పంక్ కానీ, ఆయన కిక్ కానీ, ఆయన, and by kick I don't mean the literal literal kick కాదు, how he is off camera, he is like that on camera, and he's so beautiful. And ఒక్కొక్క మూవీని, ఆ క్యారెక్టర్ని అలా మోల్డ్ చేసి, he molds himself into that character and perform so beautifully. So obviously ఇన్ని ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ నేను మీట్ చేస్తున్నా మీట్ చేశాను. So it's a wonderful experience and good to see him, and I always wish him all the best.
Super అండి. అండ్ మీ రీ ఎంట్రీ విషయానికి వస్తే, ఓటీటీ పరంగా ఓకే, ఆ సినిమాలన్నీ బాగానే వెళ్తున్నాయి, మంచి అప్లాజ్ వస్తుంది. బట్ థియేట్రికల్గా ఇంకా ఆశించిన బ్రేక్ రాలేదనే ఫీలింగ్ ఏమైనా ఉందా?
వస్తుందండి. Maybe this was the best decision that ఈ యొక్క మూవీ, ఇలాంటి ఇలాంటి మూవీస్ వచ్చి it should come on come out on O T T అని. బట్ తెలుగులో కూడా మూవీస్ వస్తుందండి. It's not that it's not. తెలుగులో కాకుండా అన్ని లాంగ్వేజ్లు కూడా వస్తున్నాయి and it's doing quite well. So I'm I'm okay అండి. ఒక బ్యాలెన్స్ క్రియేట్ అయ్యింది. So I'm quite okay in that.
Priyamani గారు.
ఎస్.
బేసిక్గా మీరు డీలో చించేశారా బిట్టు అంటారు కదా, అలా అనిపించాలి అలా అనిపించింది నాకు.
Thank you.
ఆ పెర్ఫార్మెన్స్ బాగుంది. అండ్ ప్రీవియస్గా మీరు చేసిన ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్, ఆ సిరీస్ కానీ అండ్ then ఈ సిరీస్ కానీ ఓటీటీలో ఎక్కువ ఆడియన్స్ మీకు వచ్చారు. సో ఫ్యూచర్లో ఓటీటీలోనే కంటిన్యూ అవుతారా, యాజ్ వెల్ యాజ్ థియేటర్లో కూడా?
రెండు అండి. Because నాకు ఎనీ ప్లాట్ఫామ్ యాజ్ సచ్, ఇప్పుడు అది మూవీస్ కానీ, అది ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా సరే, ఆర్ రియాలిటీ షో అయినా సరే, it's a platform that you చాలా డిఫికల్ట్గా వస్తుందండి. And I want to make the I wanted to make the best use of it, and I think I am. So అది మూవీస్ అయినా, అది థియేటర్ థియేటర్ రిలీజ్ అయినా, ఓటీటీ అయినా, any medium is okay for me.
And coming to Bhamakalapam two, ఈ ఇందులో మీరు ఒక యూట్యూబర్ అండ్ ఒక మంచి కుక్ కుక్ ఆర్ చెఫ్ ఏదైనా అనుకోవచ్చు. సో బయట వరల్డ్లో అమ్మాయిల సంఖ్య తగ్గిపోతుంది, వంటలు చేసే అమ్మాయిల సంఖ్య తగ్గిపోతుంది. సో వాళ్ళకి ఈ సినిమా ఏమైనా ఇన్స్పిరేషనల్గా ఉంటుందా? అమ్మాయిలు ఎక్కువ కుక్ చేయడానికి ఇష్టపడటం లేదు, జొమాటో స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. సో వాళ్ళకి ఈ సినిమా ఏమైనా డీవియేట్ చేస్తుందా? That's my question.
D No no definitely not. అలా డీవియేట్ అవ్వడానికి ఏం లేదు.
But చాలా పాయింట్స్ ఉంటాయి దీంట్లో which I would say don't get into it. But ఇంకొకటి చూస్తే this movie as such, it's just మీరు you know just leave all your you know pressures behind and ఒక two hours, what's the duration అవి? Two hours two ten two hours ten మినిట్స్కి మీరు మైండ్ అలా వదిలేసి bhamakalapam 2 చూడండి. Just have fun and just laugh when we laugh, cry when we cry, అంతే.
మీరు స్పేస్ దొరికినప్పుడు వంట వండుకోవడానికి ట్రై చేస్తారా, లేదంటే ఆర్డర్ చేస్తారా?
Order.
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 Okay. And
Because like I said to the previous journalist before, నాకు వంట చేయడం రాదు. Maximum I can manage to do probably boil an egg and make scrambled egg something, but అది కాకుండా I don't cook అండి.
Priyamani గారు.
super madam, happy Valentine's Day.
Priyamani గారు, వన్ వన్ క్వశ్చన్. మీరు ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నాగార్జున గారితో మళ్ళీ అగైన్ వర్క్ చేస్తున్నారని విన్నాం. అది ఎంతవరకు నిజం?
అది నాకు కూడా తెలియదండి. నాకు కూడా అది న్యూసే. Because నిన్న నిన్న మొన్న అనుకుంటా, మా టీమ్ నుంచి మా manager, she sent me message. I sent that emoji of ఆ సర్ప్రైజ్ ఇమోజీ ఉంటుంది కదా, లైక్ అది అదే నేను అడిగి I I sent her that emoji and I said, what is what news is this?" So నాకైతే I don't know anything about it అండి.
డైరెక్టర్ గారు.
పర్సనల్గా I have not been approached, I don't know.
Sir, ఈ ట్రైలర్లో చూస్తే, అంటే ఆ, మొత్తం కంటెంట్ చూసిన తర్వాత ఆ, కోడితో ఒక ఆ, చుట్టూ తిరిగే అవకాశం కూడా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. అంటే is that one of the key point అనుకోవచ్చా?
యాహ్! అండి. యాహ్!
అంటే ఎలా ఉండబోతుంది అంటే దాని చుట్టూ తిరిగే స్టోరీ?
ఆహ్, అంటే మీరు ఫస్ట్ చూసుంటే it revolves around an egg కదా! So it's a bigger thing. So ఇది కోడి చుట్టూ తిరుగుతది. ఓకే. అండ్ <chuckles> సో ఏంటి అనేది ఆహ్, చూడండి లైక్ ఇంకా టూ డేస్.
గుడ్డు నుంచి ప్రమోషన్ ఇచ్చామండి టు కోడి.